తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఏమండి, భోజనానికి రండి.
నువ్వు చేశావా? ఏ,
నాకు ఆకలిగా లేదు.
మరి నాకు మాత్రం ఎలా ఉంటుందనుకున్నావు?
అమ్మా, అన్నం పెట్టు. నిన్నే అన్నం పెట్టు, త్వరగా తీసుకురా, నాకు ఆకలిస్తుంది. ఏమిటలా చూస్తున్నావు? నిన్న దాకా తిను తిను అన్నావు, ఇప్పుడు తింటానంటే పెట్టవే. వెళ్ళు, వెళ్ళి తీసుకురా, త్వరగా తీసుకురా. వెళ్ళి ఇంకా పట్టురా. మళ్ళీ పట్టురా. ఏ లేదా పెట్టరా, మొగుడు వదిలేసిన లోకం మీకు. వెళ్ళు, వెళ్ళి పట్టరా. పప్పేది, నెయ్యేది, ఇంట్లో అవి కూడా లేవా? వెళ్ళి పట్టరా.
ఏమిటమ్మా, ఏమిటా తిండి?
నిన్న దాకా తిను తిను తినకపోతే చస్తావన్నారు, ఇప్పుడు తింటే చస్తానా? చస్తే చచ్చాను, నీకే నష్టమా? నేను ఉంటేనే పోతేనే, నేను మొగుడుతో కాపురం చేస్తేనే, చేయకుండా ముందు బాబులో తిరుగుతానే.
ఏమిటమ్మా, ఏమిటా మాటలు?
నువ్వెవరు? నా తండ్రి. నీ వయసంతా నాకంటే రెట్టింపు. ఈ వయసులో తెలుసో తెలియకోనే తప్పు చేసి తొందరపడి వచ్చేస్తే ఇంటికి రాగానే లాగి లంపకాయ కొట్టి నువ్వు చేసిన తప్పని చెప్పాల్సింది పోయి నేను ఆవేశపడితే నువ్వు ఆవేశపడ్డావు. మన ఇద్దరు ఆవేశాలు ఏమై నా కాపురాన్ని కూల్చేసింది, నన్ను మొగుళ్ళేం దాన్ని చేసింది, ఈ లోకం అంతా నన్ను చూసి నవ్వేటట్టు చేసింది. నీకే నీ కాముంది, ఆమెకు నువ్వున్నావు, మీ ఇద్దరికి నేనున్నాను, నాకెవరున్నారు?
ఎవరు లేరు, ఎవరు లేరు. నువ్వెవరు? నా తండ్రి. నీ వయసంతా నాకంటే రెట్టింపు. ఈ వయసులో తెలుసో తెలియకోనే తప్పు చేసి తొందరపడి వచ్చేస్తే ఇంటికి రాగానే లాగి లెంపకాయ కొట్టి నువ్వు చేసిన తప్పని చెప్పాల్సింది పోయి నేను ఆవేశపడితే నువ్వు ఆవేశపడ్డావు. మన ఇద్దరు ఆలోచనలు ఏమయ్యాయి? నా కాపురాన్ని కూల్చేసింది, నన్ను మొగుళ్ళేం తాను చేసింది, ఈ లోకం అంతా నన్ను చూసి నా చేసింది. నీకే నీ కాముంది, ఆమెకు నువ్వు ఉన్నావు, మీ ఇద్దరికి నేనున్నాను. నాకెవరున్నారు? నాకెవరు లేరు, ఎవరు లేరు.
ఏమండి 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 ఏమండి?
సరళ, అమ్మా సరళ, సరళ, తొందరగా రమ్మా, తొందరగా రమ్మా.
ఏమిటమ్మా? ఏమైంది?
మీ నాన్నగారిని ఎంత పిలిచినా పలకటం లేదు, ఏమిటో చూడు.
నాన్నా,
ఏమండి ఏమండి
నాన్నా, నాన్నా.
నాన్న, ఏమండి?
వచ్చేస్తుంది. అలా చెప్పకూడదా? పాడతానని చెప్పాలా? నాన్న పాడతా.
చెయ్యి, ఒక్క పాట రావట్లేదు. ఎక్కడికి రా నాయనా?
పాట పాడడానికి
పాట? నువ్వు పాట పాడతావా? ఏది పాడు.
బయట
బయట? సరేరా. పాడరా నా ఘంటసాల, నా ముఖేషు, నా మొహం మీద రఫీ, పాడు.
నాన్న చూస్తాడు, నాన్న చూస్తాడు.
అదేం పర్లేదు పాడు. అయితే నువ్వు చెవులు పాడి.
అయితే కూర్చో.
గొంతు విప్పరా నాయనా. ఏంటి శృతి చేసుకుంటున్నావా? ఓకే. ఇదేమిట్రా గొంతు విప్పమంటే గుండె విప్పుతున్నావు? అమ్మో ఆ పాట నా బాబాయ్ వద్దే, బాత్రూమ్కి వెళ్ళి పాడుకోపో.
అబ్బా,
ఇంకా నా చెవంతా తడిపేసేవాడు. 3 సీసాలు పెనాయిల్ పోసి కడగాల్సి వచ్చేది.
ఒరే అదిగో అమ్మాయి మళ్ళీ వచ్చింది.
అయితే నన్నేం చేయమంటావు?
ఈసారి ఆ అమ్మాయి భుజం మీద చేసుకుని నడిపించి తీసుకెళ్ళాలి.
ఎంత పన్ను? 1000.
వెయ్యా?
ఒకేసారి ఇంత ధైర్యం ఎలా వచ్చిందిరా?
ధైర్యం కాదు గురు, పోయిందంతా ఒకేసారి రాబట్టుకోవాలని.
పాపం, అనవసరంగా 2 నెలలు జీతం పోగొట్టుకుంటున్నాడు.
2 నెలలు కాదురా, 2 సంవత్సరాల జీతం పోయినా సరే పందెం పందెమే.
అంతేనా? తప్పకుండా డన్. గుడ్లకు రా. సారీ అండి.
మీరా?
ఈ గొంతు
నేను విన్నారు.
ఓ మీరా అండి? నమస్కారం.
నమస్కారం నమస్కారం. అదే మీరు ఎప్పుడు దారిలేని ఎడాలో తిరుగుతుంటారు?
మీలాంటి ప్రేమమూర్తులు నాకు దారి చూపిస్తారని.
చూపిస్తాను చూపిస్తాను. మీరు ఎక్కడికి వెళ్ళాలి?
అక్కడికి ఇక్కడికి లేదండి, ఎక్కడికైనా పర్వాలేదండి.
నేను గుడికి వెళ్తున్నాను.
గుడికే?
మీరు వస్తారా?
ఎందుకండి?
దైవ దర్శనం చేసుకుంటే ఉన్న అంధత్వం పోతుందంటారు.
పోతుందంటారా?
తప్పకుండా పోతుంది.
అయితే పదండి.
భుజం మీద చేసుకోండి.
ఎక్కడ?
భుజమే చేసేసాడు. గోవిందా!
అప్పుడేమైంది? ముందుంది.
ఏముంది?
ముందు చూడు.
శ్రమ కలిగిస్తున్నానండి మీకు.
జాగ్రత్త అండి. అటు కాదు, ఇటు అండి.
ఎటు? ఇటా? అయ్యో అయ్యో అయ్యో, ఏమిటోనండి అబ్బా. వచ్చేసామండి.
వచ్చేసాం.
అబ్బా, ఏమండి, ఏంటండి కాళ్ళు ఇరిగిపోయేటట్టున్నాయి?
మెల్లికండి.
ఇంతకీ ఏమిటండి ఇది?
దైవ దర్శనం. 7 కొండలు ఎక్కితే కానీ వెంకటేశ్వరుడు కనిపించడు. మనం కనీసం ఒక కొండనే ఎక్కాలి కదండి.
కదా మరి.
అదే ఎక్కుతున్నాం, మెల్లిగా ఎక్కండి.
ఏమండి వచ్చేసామా అండి?
వచ్చేసామండి. 2 అడుగులేండి.
ఇంకా 2 అడుగులా?
ఇప్పుడు ఎక్కండి.
ఎక్కడికండి?
గుడి మెట్లండి.
గుడిమిట్లా? ఏమండి, ఇది నాకు గుడిలా అనిపించడం లేదండి.
మీకెలా కనిపించింది?
అదే అదే నా చెవులకు గుడి వాతావరణం వినిపించడం లేదేమిటా అని.
నాకంటి కనిపించింది కదా. ఏమండి, మీకు నా మీద నమ్మకం ఉందా లేదా?
అయ్యో, మీ మీద ఒట్టండి.
మీకు కళ్ళు లేని మాట నిజమే కదా?
అవునండి, అది మాత్రం మీ మీద ఒట్టే.
అయితే వెంటనే ఒక అడుగు ముందుకు వేసి గోవిందా అనండి, మీకు దైవ దర్శనం దొరుకుతుంది.
ఏమండి వేయమంటారా? ఏమండి
మీకు కళ్ళు కావాలంటే వేయక తప్పదండి.
తప్పదా? ఏమండి వేయమంటారా?
వెయ్యండి, తప్పకుండా వెయ్యండి, అప్పుడే మీకు కళ్ళు కనిపిస్తాయి.
నిజమేనా?
నిజమేనండి.
ఏమండి వేయమంటారా?
వెయ్యండి.
Go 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 go.
మాకు కావాలి.
అయిపోయింది. టట్టా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు మా డబ్బు పడేయండి.
కొట్టారా?
కొట్టడమా, తుక్కు రేగు కొట్టాం. తల రెండు ముక్కలైంది, హాస్పిటల్లో చేరాడు. పదండ్రా.
ఏమిటే ఏమిటిదంతా?
అదే నీ కూడా పడ్డాడన్నవే రోమియోగాడు, వాణ్ణి తన్ని రమ్మన్నాను, తన్నొచ్చారు. దెబ్బకి తల పగలగొట్టారు, హాస్పిటల్లో చేరాడంట. నీ ప్రాబ్లం సాల్వ్ అయింది.
ఏమిట్రా వస్తుందా?
అమ్మాయి వస్తుందిరా.
వస్తుంది కదా అని లేచి కూర్చోకు, స్పృహ లేకుండా పడుకో. ఎలాగో కట్టుకట్టు ఉంది కదా, దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకో.
అప్పుడే ఇద్దరు దగ్గర అవుతారు. యా అంతేనంటారా? నువ్వు పడుకో, నే కప్పుతాను.
డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు, పదండ్రా.
డాక్టర్ గారు ఏమన్నారు?
ఏమంటారు, ఇప్పుడు 24 గంటలైంది. ఇంకో 24 గంటల వరకు డాక్టర్ ఏమీ చెప్పలేమన్నారు. మొట్టమొదటి 24 గంటల్లో లేస్తే లేచినట్టు, తర్వాత 24 గంటల్లో లేచినా లేవనట్టని డాక్టర్ చెప్పారు. లేస్తాడు లేవడు ఆ భగవంతుడికి.
పోనీ వేరేదైనా పెద్ద హాస్పిటల్ మారుదామా?
ఏ హాస్పిటల్ మార్చినా రోగం అదే కదండి.
హాస్పిటల్ మార్చొచ్చు కానీ పొజిషన్ మారదు కదండి.
చూడండి మేడం, వాడు ప్రేమించే అమ్మాయి గాని పెళ్లి చేసుకోపోయే పిల్ల గాని పసుపు కుంకాలు మంగళసూత్రాలు గట్టివైతే వాడు బ్రతుకుతాడు, లేకపోతే గోవిందా. పదండ్రా పదం. సరళ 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 సరళ.
ఎవరు నువ్వు?
నేనా? ఎవర్నా? ఎంత కండకావరము, ఎంత అహంకారము! ఒక్క ఆడదానికి ఇంత పొగరు పనికిరాదు. సరళ, ప్రేమ పిపాసిని, ప్రేమ పూజారిని, ప్రేమ రాముణ్ణి, ప్రేమ కృష్ణుణ్ణి, అసలు సిసలైన ఓ ప్రేమికుణ్ణి గుర్తొచ్చానా సరళ?
నువ్వు
చూడు, బ్రహ్మచేత ఆడదాని కోసం మగవాడు, మగవాడి కోసం ఆడది సృష్టించబడ్డారు. అటువంటి బ్రహ్మచేతే నువ్వు సృష్టించబడ్డావు, నేను సృష్టించబడ్డాను. ఆ బ్రహ్మే నా కోసం నిన్ను, నీ కోసం నన్ను సృష్టించాడు. అటువంటప్పుడు నేను నిన్ను ప్రేమించడం నేరమా, ఘోరమా? నేను నిన్ను ప్రేమించడం అన్యాయమా, అధర్మమా? చెప్పు. ఆగో, అందాల రాశిని, సంస్కార వతిని, సుగుణాల ఖనిని, సరస్వతిని ప్రేమించాను. అందుకే ప్రేమ గుడ్డిదన్నారు. గుడ్డివాణ్ణి కాబట్టి నేను గుద్దుకున్నాను. నువ్వు నిర్దాక్షిణ్యంగా సాగరంలో పడతోసేశావు. అందుకే ఆ సాగరంలో నుంచి కొట్టుకుని కొట్టుకొని నీ కోసం పరుగు పరుగున వచ్చాను. కానీ నువ్వేం చేశావు? రౌడీలను పెట్టి కొట్టించావు, తల ముక్కలు చేయించావు, కాళ్ళు చేతులు చెక్కలు చెక్కలు చేయించావు. అయినా నేను చేసిన నేరం ఏమిటి అని అడగటానికి నీ దగ్గరకు వచ్చాను. ప్రేమించడమే నేరమైతే నేను ప్రేమించిన ప్రేమ వ్యర్థం, బ్రహ్మ సృష్టి వ్యర్థం. చెప్పు, నేను చేసిన నేరానికి అర్థం.
ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, నువ్వు చేసింది ఏమీ లేదు. ఏంటి, ఏమైంది? ఏం లేదు, సరిపడుకో. ఏం లేదు, ఏం లేదు.
ఆయన తొందరగా కోలుకునేటట్టు చూడు. ఏమండి, ఆయన స్పృహ వచ్చిందా?
అలాగే వస్తూ ఉంటుందండి, మళ్ళీ పోతూ ఉంటుందండి.
ప్రసాదం కావాలా?
నాన్న, వాడు చచ్చిపోతే ఒక దొంగ ముండను అరెస్ట్ చేయించొచ్చని చెప్పావే, అదేనా ఇది?
మీరా?
అవును, నేనే. మీకు స్పృహ వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు మాత్రం స్పృహ వచ్చినందుకు చాలా బాధగా ఉందండి.
ఎందుకని?
దేనికి చెప్పండి, నేను ఎందుకు బతకాలి చెప్పండి. నాకు ప్రేమ ఎలాగూ దక్కలేదు, దక్కిన చావు కూడా నాకు దక్కకుండా పోయింది.
అవే మాట్లాడండి.
లేకపోతే ఏమిటండి, నేనేం తప్పు చేశానని? నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను, మీరు నా ప్రేమను కాదన్నారు.
లేదండి.
ఏమండి, మీరు నా ప్రేమను కాదన్నారనుకోండి, దేవదాసునైపోతాను, సలీంనైపోతాను, మజ్నూనైపోతాను. నా చరిత్ర ఒక మందు సీసా అయిపోతుంది.
మీకు ఆ పరిస్థితి రాదులేండి.
అంటే మీరు నవ్వారా? సరే అండి, నవ్వితే అర్థమైపోయింది. ఓకే.
ఏమండి?
నాతో మాట్లాడద్దు, నాకు చాలా కోపంగా ఉంది. ఇదిగో వస్తానని చెప్పి గంటల క్షణం ఒక యుగం అంటారు. ఒక్కొక్క క్షణం యుగంలా గడుస్తుంది.
అది కాదండి.
ఏది కాదు? రా, వచ్చి నన్ను కౌగులించుకో, వాటేసుకో, అప్పుడు గాని నాకు తనివి తీరదు. వచ్చే, వచ్చేసే, తొందరగా వచ్చే, వచ్చే. సరళ, జీవితంలో మొదటి రాత్రి చాలా అందమైన రాత్రి. ఆ రాత్రిని ముక్కలు ముక్కలు చేసి ఇలా ఆడుకోవద్దు. రా, వచ్చి నన్ను కౌగులించుకో, లేకపోతే నేనే వచ్చి నన్ను కౌగులించుకుంటాను.
అల్లుడు గారు,
అత్తగారు, ఇప్పుడు నేను అన్నవన్నీ మీరు మీరు విన్నారా? మీరు ఎందుకు వచ్చారు అత్తయ్య గారు?
నేను రాలేదు బాబు, మీ మామయ్య గారు పంపించారు.
మిమ్మల్ని ఎందుకు పంపించారు? అమ్మాయి ఎక్కడ?
ఉండు బాబు, అమ్మాయిని పంపిస్తాను. ఏమండి, నా వల్ల కాదండి, మీరే వెళ్ళి చెప్పండి.
అమ్మ నేనా?
మీరే వెళ్ళండి, పదండి.
సరళ, మామయ్య, మీరా?
అవును నేనే.
అమ్మాయి ఎక్కడ?
అమ్మాయి అమ్మాయి, ఒక్క నిమిషం బాబు. ఏమే నా వల్లగా చెప్పడం.
ఎలాగండి?
ఓ పని చేద్దాం, ఇద్దరం కలిసి వెళ్దాం. బాబు,
ఇదేమిటండి, కూతుర్ని పంపించమంటే తల్లి వస్తుంది, తల్లి అనగా తండ్రి వస్తాడు, తల్లి తండ్రి ఇద్దరూ కలిసి వస్తారు. అసలు నాకు పెళ్ళి అయిందా లేదా? ఈ రోజు నాకు శోభనం ఉందా లేదా?
లేదు బాబు.
ఈ విషయం చెప్పడానికి సందేహిస్తున్నాం బాబు.
దేనికి?
దేనికంటే దేనికంటే నువ్వు చెప్పవే.
మరి అమ్మాయి అమ్మాయి మీరు చెప్పండి.
అమ్మాయికి
ఆడోళ్ళ విషయం నేనేలా చెప్పనే, నువ్వు చెప్పవే.
ఆడదాన్ని అల్లుడు గారి దగ్గర నేనెలా చెప్పనండి?
నువ్వు చెప్పవే, నువ్వు చెప్పవే.
మీరు చెప్పండి, మీరే చెప్పండి.
ఎవరో ఒకరు చెప్పండి.
బాబు, ఇవన్నీ
1 2 3.
మూడు రోజుల అమ్మాయి.
వద్దు, అర్థమైపోయింది, చెప్పొద్దు, నాకు అర్థమైపోయింది.
లక్ష్మి, నా ధనలక్ష్మి, నా వరలక్ష్మి, నా గజలక్ష్మి, నా శ్రీలక్ష్మి.
ఏమిటయ్యా?
ఈ రోజు నాలో ఏం కనిపిస్తోందో చెప్పు.
ఏమీ లేదే.
ఏమీ లేదా? ఒక్కసారి పైనుంచి కింద దాకా చూసి చెప్పు.
ఏమీ కనిపించట్లేదయ్యా.
ఏమీ కనిపించట్లేదా?
పెళ్లి రోజు ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు.
అలాగే ఉన్నానా? ఎందుకున్నానో తెలుసా? ఈ రోజు నేను మందు కొట్టి రాలేదు కాబట్టి. అర్థమైందా? కావాలంటే నా నోరు వాసన చూడు.
అబ్బా, నోరు చూడక్కర్లేదయ్యా, నీ మాటల్లోనే తెలుస్తోంది నువ్వు తాగి రాలేదని. అవును, ఏమిటి ఇంత బుద్ధిగా చచ్చావు?
ఏమిటా, ఈ రోజు నుంచి నేను తాగడం మానేశాను. వస్తూ వస్తూ వినాయకుడి గుడి దగ్గర ఒట్టు పెట్టుకుని మరీ వచ్చా, ఇక మీదట తాగను అని.
నువ్వు తాగడం మానేస్తే నేను పనులకు వెళ్ళడం మానేస్తాను.
అందుకేగా నేను మానేస్తా.
అవును, ఇందాక ఏమిటన్నావు? పెళ్లినాడు ఎలా ఉన్నానో అలా ఉన్నానా? ఈరోజు పెళ్లినాటి రాత్రి గుర్తుకు రావాలి.
అబ్బా వాసన
వాసన ఎక్కడా?
నీ దగ్గర కాదయ్యా, నా దగ్గర చెమట వాసన. స్నానం చేసి సబ్బు రుద్దుకొని
చేసి రుద్దుకుని
పౌడర్ అద్దుకుని బొట్టు పెట్టుకుని
అద్దుకుని పెట్టుకుని.
అబ్బా 5 నెలల నుంచి ఆగాను, 5 నిమిషాలు ఆగలేవా?
అబ్బో అబ్బో అబ్బో, అయ్యి బాబాయ్, పెళ్ళినాటి రాత్రి గుర్తుకొస్తుంది. ఏంటిది? నువ్వా? నువ్వు ఈ రోజు దూరంగానే ఉండాలి. నీ కారణంగా పెళ్లినాటి రాత్రి గుర్తు రావాలనుకుంటే రాకుండా పోతుంది. నువ్వు దూరంగానే సావు, నువ్వు ఇక్కడే సావు. ఏమిట్రా అది? దూరంగా ఉండమని చెప్పలే? దూరంగా ఉండమని చెప్పలే? దగ్గరికి వస్తుంది. ఏ ఏ రావద్దు చెప్తుంటే నీకు కాదు, పో. అది సంగతి. అరే అరే పొమ్మంటే నీకు కాదు. ఏయ్ ఏయ్, అది బుద్ధిమంతుల లక్షణం. ఏంటి బాధపడుతున్నావా? నిజంగానే ఏడుస్తున్నావా? సరేలే, సడన్ గా నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నీ తృప్తి కోసం ఒకే ఒక ప్లగ్ తీసుకుంటా, ఇంతే ప్లగ్ తీసుకుంటాను. ఆహా, బిర్యానీ మల్లెపూలా ఉంది. అందుకేనా నా కొడక నీ హోటల్కి అంత గిరాకీ. వాసన కూడా గుమగుమలాడిపోతుంది. రేపు వీడికి రూపాయి ఎక్కువ ఇవ్వాల. అవును, ఎక్కడ ఎముక తగలదేటి? లేత కూడా అయి ఉంటది.
ఏమిటి ఇంత బుద్ధిగా పడుకున్నావు? పెడతా అన్నావుగా, పెట్టు మల్లెపూలు.
ఏంటిది అన్ని లూజు లూజుగా ఉన్నాయి? అన్ని లూజు పూలు ఇచ్చాడు, తాగేసినట్టున్నాడు ఆడు. దొరికింది.
ఏమిటి బిర్యానీ?
బిర్యానీ ఎక్కడుంది? నేను తినేసాగా.
నీ మొహం సంతలో పెట్టా. మల్లెపూలు తినేసి బిర్యానీ నా తల్ల పెడతావా? తాగొచ్చావా?
నేనెక్కడ తాగానే, ఆడు ఏడుస్తుంటేనే.
నీ ఏడుపు తగలెట్టా. మల్లెపూలకి బిర్యానీకి తేడా తెలియని నిన్ను కట్టుకున్నందుకు నా కర్మ.
మన పెళ్లి నాటి రాత్రి గుర్తుకు తెద్దామని.
నీ దినరాత్రి గుర్తు చేస్తాను.
నన్ను తినమంటావా నువ్వు? నీ డొక్క చీరేస్తాను, నీ తోలు వచ్చేస్తాను అనుకుంటున్నావు. తాగొచ్చి కట్టుకున్నావు నన్ను నన్ను తినమంటావా నువ్వు? ప్రపంచంలో ఏ పతివ్రతైనా తన మొగుడిని తినమంటాడంటే నీ తాడలు చేస్తా, నీ తోలు చేస్తాను అనుకుంటున్నావు. ఎక్కడ ఎక్కడ ఎక్కడ? నీ ప్రాణం తీసేస్తాను అనుకుంటున్నా, నీ తోలు చేస్తా.